అల్లరి పిల్లగాడు అనే కథ మనం ఈరోజు చెప్పుకుందాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో చింటూ అనే అల్లరి పిల్లగాడు ఉండేవాడు. చింటూ అంటే ఎవరికీ భయం లేదు, కానీ ఊరిలో ప్రతి ఒక్కరికి చింటూ అంటే ఒక చెప్పరాని తలనొప్పి. అతడు ప్రతిరోజు ఏదో ఒక కొత్త అల్లరి చేసేవాడు. తన చుట్టుపక్కల ఉన్నవారికి కొద్దిగా ఇబ్బంది కలిగించేవాడు. తన అల్లరి క్లాసులో కూడా ఉండేది, కానీ బాగా చదువుకునేవాడు. ఇతరులను ఒక్కొక్కసారి ఆట పట్టించేవాడు. తన యొక్క అల్లరి ఇతరులకు నచ్చేది కాదు. అందుకే అతనికి ఎక్కువ మంది స్నేహితులు లేరు. ఇది ఇలా ఉండగా ఒకానొక సందర్భంలో ఆ గ్రామంలోని పెద్దాయన తాతయ్య వెంకట్రావు తన ఇంటి ముందు పచ్చని మామిడి పండ్ల బుట్టను ఉంచాడు. చింటుకి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం. తాతయ్య పండుకున్న సమయం చూసి చింటూ బుట్టలో నుంచి మూడు మామిడి పండ్లను దొంగిలించాడు. మామిడి పండ్లు తిన్న తర్వాత చింటుకి కొంచెం భయం వేసింది. తాతయ్య లేచి చూస్తే ఏమంటాడో అని ఆలోచించాడు. తాను చేసిన తప్పు తెలుసుకుని చింటూ వెంటనే తాతయ్య దగ్గరికి పరిగెత్తాడు. తాతయ్య లేచి కూర్చొని ఉండగా చింటూ నేల మీద కూర్చొని, "తాతయ్య, నన్ను క్షమించు, నాకు మామిడి పండ్లు చాలా ఇష్టం, అందుకే అడగకుండా తీసుకున్నాను" అని ఏడుస్తూ చెప్పాడు. తాతయ్య చింటుని దగ్గరికి తీసుకొని, "నీకు మామిడి పండ్లు కావాలంటే అడగవచ్చు కదా చింటూ, దొంగతనం చేయకూడదు, తప్పు తెలుసుకున్నావు కదా, అదే చాలు, ఇకపై ఎప్పుడూ ఇలాంటి అల్లరి చేయకు" అని ప్రేమగా చెప్పాడు. ఆ రోజు నుంచి చింటూ అల్లరిని మానేసి మంచి పిల్లవాడిగా మారాడు. అతడు ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేవాడు. ముఖ్యంగా తాతయ్య వెంకట్రావుకు తోడుగా ఉండేవాడు. ఈ కథలోని నీతి: తప్పు చేసినప్పుడు దాన్ని ఒప్పుకోవడం మరియు సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. సత్యాన్ని మించిన మంచి గుణం లేదు. అల్లరి చేయి, అల్లరి పాలు కాకు.